విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన అంతర్జాతీయ జీవవైవిధ్య దినోత్సవం సందర్భంగా Haritha vikas foundation Tuni చేపట్టిన పిచ్చుకల పరిరక్షణ కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని ధాన్యపు మాలలు, కుంచెలతో Haritha vikas foundation సభ్యులు సన్మానించడం జరిగింది. వరికుంచెలు తయారీ ద్వారా రైతులకు ఒక ఎకరం పొలంలో లక్ష రూపాయలు పైగా ఆదాయం వస్తుంది. డిసెంబర్ నుండి మే నెల వరకు తీరిక సమయంలో వరికుంచెలు తయారీ ద్వారా గ్రామీణ మహిళలు, నిరుద్యోగులకు నెలకు పదివేలు వేలకు పైగా ఆదాయం వస్తుంది. ఇలా రైతులు, మహిళలు తయారు చేసిన వరికుంచెళ్లను అన్ని చోట్లా వేలాడదీస్తే అంతరించిపోతున్న పిచ్చుకలతో పాటు ఇతర పక్షులు, ప్రాణుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. పక్షులు కేవలం ముప్పై మాత్రమే గింజలను తిని డెబ్బై పంటలకు కీడు చేసే పురుగులను తిని క్రిమి సంహారక మందులు వాడటం తగ్గి రైతులకు పంట దిగుబడులు గణనీయంగా పెరుగుతాయి. ఇలా అన్ని చోట్ల వరికుంచెలు వేలాడదీయడం వల్ల పిచ్చుకలతో బాటు ఇతర పక్షుల సంఖ్య పెరిగి అవి వివిధ చెట్ల విత్తనాలను తిని విసర్జించడం వల్ల మనకు తెలియకుండానే కొన్ని కోట్ల మొక్కలు పెరుగుతాయి. పర్యావరణానికి, జీవవైవిధ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. తద్వారా మొక్కలు కోసం ప్రభుత్వం కేటాయించే వందల కోట్ల బడ్జెట్ మిగులుతుంది. ఇలా బహుళ ప్రయోజనాలు కలిగిన ఈ ప్రాజెక్టు వల్ల ప్రభుత్వానికి ఏ విధమైన ఆర్థిక భారం పడకుండానే ఇటు రైతులకు ఆర్థిక స్వావలంబన చేకూరేలా చేయవచ్చు. ఉపాధి దొరకని సమయంలో గ్రామీణ మహిళలు, నిరుద్యోగులకు ఉపాధి కల్పించవచ్చు. అలాగే మన Haritha vikas foundation Tuni ప్రతి గ్రామంలో ధాన్యపు, వరి కుంచెలు తయారీకి ఎవరి నుండి ఏ విధమైన పారితోషికం తీసుకోకుండా ఉచిత శిక్షణను ఇస్తుంది. ప్రతి పాఠశాలను దర్శించి విద్యార్థి దశ నుంచే పిల్లలకు పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటడంతో బాటు మరియు జీవవైవిధ్య పెంపులో భాగంగా పాఠశాలలో ఖాళీ సమయంలో వరికుంచెలు తయారీకి శిక్షణనిచ్చి అవి తయారు చేసిన విద్యార్థులకు ప్రోత్సాహంగా కొంత మొత్తం అందజేయవచ్చు. తద్వారా బాల్యం నుంచే ప్రతి విద్యార్థిని బాధ్యత గల పౌరునిగా తీర్చిదిద్దవచ్చు. ప్రభుత్వ సహకారంతో వరికుంచెలు తయారీ ద్వారా వచ్చే ప్రయోజనాలు, ప్రభుత్వం తీసుకునే చర్యలు గురించి మరియు అంతరించిపోతున్న ఆంధ్రుల కల్పవృక్షం తాటి చెట్ల పరిరక్షణ గురించి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి వినతి పత్రం అందజేశాము. వారు సానుకూలంగా స్పందించారు. Haritha vikas foundation Tuni తరపున వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే అంతర్జాతీయ జీవవైవిధ్య దినోత్సవం సందర్భంగా జరిగే సదస్సులో పాల్గొనే అవకాశం కల్పించిన ఆంధ్రప్రదేశ్ జీవవైవిధ్య మండలి చైర్మన్ గారు, మెంబర్ సెక్రటరీ గారు మరియు ఇతర బోర్డు సభ్యులకు Haritha vikas foundation Tuni తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.